హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో ఈ ఫోటోలో చూస్తున్న బ్లౌజ్ ఉంది కదండి, మగ్గం వర్క్ బ్లౌజు. ఇలా పైన కూడా వర్క్ ఎలా వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి మగ్గం వర్క్ పీస్ అనేది తీసుకున్నానండి. ఇది బ్యాక్ పార్ట్ తీసుకున్నాను, బ్యాక్ పార్ట్ చూపిస్తున్నానండి మీకు. చాలా సింపుల్గా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చండి, కానీ కొంచెం టైం అనేది పడుతుంది. సో అది ఎలా అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. లైనింగ్ పీస్ కూడా నేను కట్ చేసుకుని ఉంచుకున్నానండి. దీన్ని బ్యాక్ మార్కింగ్ పెట్టాను కదండి, అక్కడికి కస్టమర్ది బ్యాక్ నెక్ అనేది ఉందండి. సో అక్కడికి మనం మార్కింగ్ వచ్చి కాడికి పెట్టుకోవాలి. తర్వాత పైన కూడా టక్స్ అనేది పెట్టుకున్నాం కదండి బోట్ నెక్కి. ఆ టక్స్ పైన రెండు వైపులా అడ్జస్ట్మెంట్ అయ్యేలా చూసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇది ఫస్ట్ ఒక వైపు లోడింగ్ చేయాలండి, తర్వాత ఇంకొక వైపు లోడింగ్ అనేది చేయాలి. సింగిల్ పాదం అనేది యూజ్ చేస్తున్నానండి. ఇలా వర్క్ మనం టక్స్కి అటు సైడు ఇటు సైడు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకున్నాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవాలండి. కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి అక్కడ చిన్న ఫిల్ట్ అనేది వేసానండి, చిన్న మడత అనేది పెట్టానండి. ఎందుకంటే మనకి ఎగ్జాక్ట్ డాట్స్ దగ్గరికి కరెక్ట్గా వచ్చేయాలండి టక్స్ అనేది. నేను ఇలా చిన్న టక్ పెట్టాను, చిన్నది ఫోల్డ్ చేశానండి, ఎందుకంటే చిన్నది ఎక్కువయింది, అందుకని చిన్న బ్రాడ్ అనేది తగ్గించాను. తర్వాత బ్యాక్ నెక్ అయితే ఏదైతే ఉందో అది కరెక్ట్గా మనం నెక్ అనేది కరెక్ట్గా పెట్టుకుని సెంటర్కి ఇలా ఒక స్టిచ్ అనేది వేస్తున్నానండి. ఎందుకంటే లైనింగ్ ఒరిజినల్ కదలకుండా ఉండడానికి ఇలా సెంటర్కి ఒక స్టిచ్ అనేది వేసాను. స్టిచ్ అనేది వేసేసుకున్నాక ఇప్పుడు హోల్ పార్ట్ ఉంది కదండి, హోల్ పార్ట్కి ఓపెన్ అనేది లేదు కదండి, క్లోజ్ అయ్యి వచ్చింది back neck. So first whole part అనేది మనం తిప్పుకోవాలండి. ఇలా క్లాత్ అనేది తిరగేసేసి ఇక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలండి, సింగిల్ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడైతే మనకి పైన వర్క్ ఉంది కదండి, అది ఓపెన్ లేదండి. సో మళ్ళీ అక్కడ మనం వేరే క్లాత్ వేసి తిప్పుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఈ హోల్ పార్ట్ని తిప్పుకోవాలి, లోపలికి లోడింగ్ చేసుకోవాలి కాబట్టి నేను వర్క్ దగ్గర నుంచి పెట్టుకుని కట్ వర్క్ అనేది లోడింగ్ అనేది చేస్తున్నానండి. సింగిల్ పాదం పెట్టి చాలా స్లోగా చేస్తున్నాను, ఎందుకంటే ఇది మగ్గం వర్క్ కొంచెం దగ్గరకంటా ఉంది కాబట్టి సెల్ఫ్ డిజైన్ అండి. శారీలో వచ్చిన బ్లౌజ్కే వర్క్ అనేది వేశారు. సో చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే బ్లౌజ్ అనేది పాడైపోతుందండి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుని స్టిచ్ అనేది స్లోగా వేసుకోవాలి. నేను చాలా స్లోగా వేస్తున్నానండి, ఎందుకంటే వర్క్ అనేది చాలా దగ్గరగా ఉంది, వర్క్ కట్ వర్క్ అనేది, అందుకనే ఇలా దగ్గరకంటా స్లోగా పెట్టుకుని వేసుకుంటున్నాను. మనం క్లాత్ అంతా కూడా చెక్ చేసుకోవాలండి, చాలా స్లోగా స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఈ కట్ అంతా నీట్గా రావడానికి నేను పాదంని కిందకి పెట్టి పాదం పైకెత్తి సూది కిందకి పెట్టి అలా వేస్తున్నానండి. చాలా స్లోగా వేస్తున్నాను, కొంచెం టైం అనేది ఎక్కువే పడుతుందండి, కానీ జాగ్రత్తగా కుట్టాలి. మనం కస్టమర్కి ఎంత నీట్గా వర్క్ ఫినిషింగ్ ఇస్తే మనకి అంత బెనిఫిట్ ఉంటుందండి. వాళ్ళు మళ్ళీ మనకి బ్లౌజులు అనేది పట్టుకొచ్చేస్తారు. సో నేను చాలా నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుని దగ్గరకంట పెట్టుకుని ఎంత నీట్గా వీలవుతా అంత నీట్గా నేను వర్క్ అనేది ఇవ్వడానికి ట్రై చేస్తానండి. మ్యాక్సిమం టైంతో సంబంధం లేదండి, మనం వర్క్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామన్నదే చూస్తాను నేను. ఇక్కడ లీవ్స్ డిజైన్ వచ్చిందండి. ఈ లీవ్స్ డిజైన్ కూడా కట్ వర్క్ అనేది తిప్పాలి, ఎందుకంటే అక్కడ బీడ్స్ అనేది వేస్తారండి. మీకు ఫోటోలో ఫస్ట్ చూపించాను కదండి, మనం స్టిచ్చింగ్ చేసేసాక అలా ముత్యాలు లాంటివి లైన్స్ అనేవి వేస్తారండి. అది స్టిచ్చింగ్ చేసేసాకే వేస్తారు. అందుకని మనం దగ్గరకంటే తిప్పామంటే వాళ్ళు ఆ కోణాల దగ్గర వేస్తారండి. ఇక్కడ లీవ్స్ డిజైన్ అనేది వచ్చిందండి, అందుకే నేను దగ్గరకంట పెట్టి చాలా స్లోగా తిప్పుతున్నానండి. ఇలా తిప్పేసుకున్నాక మొత్తం తిప్పేసాను చూడండి, లీవ్స్ కూడా తిప్పాను కదండి. మొత్తం అంతా తిప్పేశాక సెంటర్లో ఇలాగా ఒక చిన్న టక్ పెట్టుకుని దీని ప్రకారం చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకుని మిగతా ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేస్తున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ ఉంచి మిగతాదంతా కట్ చేసేస్తున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంచుతున్నానండి, మిగతాదంతా కూడా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకున్నాక దగ్గరకంటే వచ్చేలాగా టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా టక్స్ అనేది పెట్టుకోవాలండి. మనకి ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడ కొంచెం టక్స్ అనేది ఎక్కువే దగ్గరకంట పెట్టుకున్నామంటే చాలా నీట్గా తిరుగుతుందండి. ఈ లీవ్స్ డిజైన్ దగ్గర కూడా ఇలాగా ఏదైతే మనం స్టిచ్ చేసామో అక్కడికి టక్స్ వెళ్ళేలాగా చూసుకుని దగ్గరకంట టక్స్ పెట్టుకోవాలండి. మనం ఏదైతే స్టిచ్ చేసామో అది కట్ అవ్వకుండా దగ్గరకంట టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ టక్స్ అనేవి కంపల్సరీ పెట్టుకోవాలండి, అప్పుడే మనకి నీట్గా వస్తుంది. నేను పైన ఒక స్టిచ్ చేశాను కదండి కదలకుండా ఉండడానికి, ఆ స్టిచ్ అనేది విప్పేస్తున్నానండి. ఇలా విప్పేసుకుంటే మిగతా క్లాత్ అంతా లోపలికి లోడింగ్ అనేది అయిపోతుందండి. ఇలా లోపలికి లోడింగ్ అనేది చేసేసుకోవాలి.
మొత్తం అంతా కూడా మనకి లోడింగ్లోకి వెళ్ళిపోతుందండి. ఇక్కడ లీవ్స్ డిజైన్ దగ్గర మాత్రం సిజర్ పెట్టి లోపల నుంచి బయటకు ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా అనేది వస్తుంది. ఇక్కడ హ్యాండ్ వర్క్ వేసేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి. ఉక్సులు తాళ్ళు వేసినప్పుడు హ్యాండ్ వర్క్ కూడా వాళ్ళు వేసేస్తారు. ఇలా దగ్గరకంట ప్రెస్ చేసుకుని దగ్గరకంట లాక్కోవాలండి. తర్వాత ఈ ఫ్లవర్ ఇక్కడ లీఫ్ అనేది ఉంది కదండి, ఇది మనకి కత్తిరితో మనం కొంచెం జాగ్రత్తగా స్లోగా లీవ్స్ కరెక్ట్గా వచ్చేలాగా తీసుకోవాలండి. కొంచెం స్లోగా తీసుకోవాలి. ఎక్కువగా మనం ప్రెస్ చేసామంటే క్లాత్ చిరిగిపోతుందండి. ఇలా వీడియోలో చూపుతున్నట్టు సిజర్తో లీవ్స్ అనేవి బయటకంటా వచ్చేలాగా మనం ప్రెస్ చేసుకోవాలండి. ఈ లీవ్స్ దగ్గర వాళ్ళు డిజైన్ అనేది వేసుకుంటారండి. స్టిచ్చింగ్ చేసేసాక వేస్తారు, బీడ్స్ లాంటివి వేస్తారు. ఇక్కడ ఈ 5 వస్తాయండి ఈ కోణాలు అనేవి. ఈ 5కి కూడా వాళ్ళు హ్యాంగింగ్స్ అనేది వేస్తారు మగ్గం వర్క్ వాళ్ళు. నేను స్టిచ్ చేసి ఇచ్చేసాక వేస్తారండి. ఇది కస్టమరు మనకి వేయించుకునే వచ్చారండి. ఇది మనం వర్క్ వేయించలేదు, ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే నేను చేస్తున్నానండి. ఇలా కరువు షేప్లు అనేవి కరెక్ట్గా వచ్చినాయో లేదో చెక్ చేసుకోవాలండి. ఇలా వచ్చాక ఇప్పుడు ఈ పార్ట్ను కూడా మనం లోడింగ్ అనేది చేసుకోవాలండి. దీనికి లోడింగ్ చేయడం కోసం పైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఎక్స్ట్రా లైనింగ్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా పైకంటా కూడా మనం పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ పై పార్ట్ని తిరిగేయడమే కొంచెం కష్టంగా ఉంటుందండి అర్థం అవ్వకపోతే. అర్థమవుతే చాలా సింపుల్గా కూడా ఉంటుందండి. టక్స్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుని అప్పుడు మనం టక్స్ అనేది వేసుకోవాలండి. నేను ఏంటంటే పైన మనం లైనింగ్ పెట్టి తిప్పుతాం కదండి, కింద కూడా లైనింగ్ ఉంది కదా, మనకి కుట్టు ఎక్కడి దాకా వస్తుందో ఎగ్జాక్ట్ తెలియదండి. అందుకని నేను ఏంటంటే పైన లైనింగ్ పెట్టకుండానే ఒకసారి దగ్గరకంటే ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం అవతల సైడ్ తిప్పినప్పుడు ఆల్రెడీ కింద లైనింగ్ ఉంది కాబట్టి మనకి సేమ్ రాదండి. ఇలా స్టిచ్ చేసుకుంటే ఏమవుతుందంటే ఈ స్టిచ్ ఆల్రెడీ ఆ లైనింగ్ మీద ఉంటుంది కాబట్టి మనకి ఎగ్జాక్ట్ వచ్చేస్తుంది, దగ్గరకంటే వర్క్ అనేది వచ్చేస్తుందండి. ఇలా స్లోగా ఫినిషింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు పైన లైనింగ్ అనేది పెట్టి ఒక స్టిచ్ చేసుకున్నామంటే ఈ పార్ట్ కూడా లోడింగ్ అనేది అయిపోతుందండి. ఈ స్టిచ్ చేశాను కదండి, మనం లైనింగ్ వేసి తిప్పుకునేటప్పుడు ఆ స్టిచ్ బాగా ఉపయోగపడుతుందండి. ఇలా పైన కూడా ఒక లైనింగ్ పీస్ అనేది పెట్టేసుకుని రఫ్ స్టిచ్ అనేది వేసేస్తున్నానండి.
ఇలా రఫ్ స్టిచ్ అనేది వేసేసుకుని ఇప్పుడు తిరగేసుకుని మనం ఇందాక ఏదైతే థ్రెడ్తో సింగిల్ పాదంతో వేసామో దాని మీదే వర్క్ అండ్ వర్క్ ఆ థ్రెడ్ మీదే మనం సేమ్ ఎగ్జాక్ట్ వచ్చేలాగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా పైన వర్క్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మనకి బ్యాక్ ఓపెన్ లేకపోతే ఇలా ఫస్ట్ కింద ఉన్న వర్క్ తిప్పేసుకుని లోడింగ్ చేసేసుకుని తర్వాత పైన ఉన్న వర్క్ ఇలా లోడింగ్ చేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా వస్తుందండి. బ్లౌజ్ మనకు రెడీ అయ్యాక మంచి లుక్ అనేది ఉంటుందండి. కంపల్సరీ రెండు లోడింగ్ చేసుకుంటేనే వర్క్ బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందండి. నేను ఇందాక ఆల్రెడీ పైన ఒక స్టిచ్ చేశాను కదండి, అదే స్టిచ్ మీద నేను వేసుకొస్తానండి ఇంకొక స్టిచ్. ఇప్పుడు ఏదైతే మనం స్టిచ్ చేసామో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉంచి మిగతా పార్ట్ అంతా కట్ చేసేస్తున్నానండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత పైన కూడా ఒక 1 ఇంచ్ దగ్గర ఉంచుకుని మిగతాదంతా కూడా లైనింగ్ కట్ చేసేస్తున్నానండి. అక్కడ ఆ 1 ఇంచ్ కూడా మనం లోపలికి లోడింగ్ అయిపోయాక హ్యాండ్ వర్క్తో లోపలికి హెమ్మింగ్ వేసేయచ్చండి. ఇలా మిగతా పార్ట్ అంతా కూడా కట్ చేసేసాను. ఇలా టక్స్ అనేది పెట్టుకుంటున్నానండి మనకి కరువుస్ తిరిగి ఇక్కడ చాలా సింపుల్గా స్టిచ్ చేసేయచ్చండి, కాకపోతే కొంచెం జాగ్రత్తగా చూసుకుని చేసుకోవాలి. ఇప్పుడు చూడండి నెక్ దగ్గరకంటా వచ్చేసింది కదండి, చాలా నీట్గానే ఉంటుందండి. చూసారా ఎంత నీట్గా ఉందో. పైన కూడా వర్క్ లోడింగ్లోకి వెళ్ళిపోయింది కదా. ఇలా లోడింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. టైం ఎక్కువే పట్టినా కూడా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మనకి ఎంత టైం పట్టిన దానికన్నా మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామన్నది మెయిన్ ఇంపార్టెంట్ అండి. తర్వాత ఇలా షోల్డర్ దగ్గర లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేస్తున్నానండి. ఎందుకంటే హెమ్మింగ్ వేసే వాళ్ళకి ఈజీగా అర్థం అవడం కోసం నేను ఇలా పెట్టేసి హెమ్మింగ్ అనేది స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఏదైతే స్టిచ్ చేశానో నేను అలా ఆ క్లాత్ని వాళ్ళు మడత పెట్టేసి హెమ్మింగ్ అనేది వేసేస్తారండి. చాలా నీట్గా వస్తుందండి. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, ఎక్కడ మనకి బయటకు అనేది కనిపించదండి. మొత్తం అంతా లోపలికి లోడింగ్లోకి వెళ్ళిపోయి ఇలా ట్యాజిల్స్కి ఇక్కడ 5 లైన్స్కి ట్యాజిల్స్ అనేది వేస్తారండి వాళ్ళు. చాలా నీట్గా వచ్చింది కదండి, వర్క్ కూడా దగ్గరకంటా వచ్చింది కదా ఫినిషింగ్ అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నేను మొత్తం స్టిచ్ చేసేసాక మగ్గం వర్కులకి ఇచ్చానండి. ఇచ్చాక వాళ్ళు ఇలా బ్యాక్ సైడ్ లైన్స్ అనేది ముత్యాలతో వేశారండి. ఈ డిజైన్ అనేది చాలా బాగుంది కదా, మనం స్టిచ్ చేసేసాక వేశారండి వాళ్ళు. ఇలా 5 లీవ్స్కి కూడా ఇలా ముత్యాలు అనేది పెట్టారండి. ఈ